ప్రకాశం జిల్లాకు సంబంధించి చీమకుర్తి సంబంధించిన ఒక గిరిజన మహిళ, మైనర్ బాలిక, ఈమె కొత్తపట్నం మండలంలో మోటుమాల గ్రామంలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇక్కడ గురుకుల పాఠశాలలో ఈమె ఇంటర్మీడియట్ ఫస్ట్ సంవత్సరం చదువుతూ ఉన్నది. అయితే ఈమెను సైదుబాబు అనేటటువంటి వ్యక్తి మాయమాటలు చెప్పి ప్రేమలో పడవేసి మరి ఇతను కామోద్రోహంతో ఈమెను కోరికలు తీర్చుకొని ఈమెకు గర్భిణీ చేయడం జరిగింది. ఈమె వయసు సుమారుగా 16 సంవత్సరాలు ఉంటాయి. నిరుపేద కుటుంబం. మరి ఇది గ్రహించినటువంటి అక్కడే ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి, అతని బంధువైనటువంటి వెంకటరెడ్డి, వీరిరువురు ఈమెను బ్లాక్మెయిల్ చేసి మీ ప్రేమ వ్యవహారం బట్టబయలు చేస్తాము, గోల్ చేస్తాము అని డబ్బులకు ఆశ చూపించి భయభ్రాంతులకు గురి చేసి వీరు కూడా లొంగ తీసుకొని అత్యాచారానికి పాల్పడి ఈమెను వీళ్ళు కూడా శారీరకంగా అనుభవించడం జరిగింది. దీని మీదట నిన్నగాక మొన్న 8 నెలలు పూర్తయినటువంటి ఈ వెంకటలక్ష్మి అనేటటువంటి గిరిజన మహిళ మరి ఈ కస్తూర్బా హాస్టల్లో ఈ మోటమాల్లో మరుగుదొడ్లో మరి ప్రసవించడం జరిగింది. ఇక్కడ పుట్టినటువంటి బిడ్డ చనిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఒంగోలు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జీజీహెచ్ హాస్పిటల్లో సఖీలో ఈమె విశ్రాంతి తీసుకుంటుంది. అయితే దీని మీదట వెంటనే స్పందించి కలెక్టర్ గారు ఈ ముగ్గురు నిందితుల మీద పోక్సో చట్టం కింద కేసును బనాయించి వీరిని రిమాండ్కి పంపడం జరిగింది. ఓకే, దీని విషయంలో వెంటనే స్పందించినందుకు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు ఏఆర్ దామోదరం గారు ఐపీఎస్ గారికి మాలమహానాడు తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అనుకూలంగా ఉన్న ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈమె గిరిజన మహిళ కాబట్టి వెంటనే దీనికి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద ఆల్టర్ కావాలా. ఇది కూడా ఏమన్నా కేంద్ర ప్రభుత్వం తీసేసిందో ఏమో అని ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి దయచేసి ఎస్పీ గారు వెంటనే ఈ పోక్సో చట్టం కింద ఉన్నటువంటి కేసుకు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసును ఆల్టర్ చేయాలని మాలమహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం. దీని మీదట ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆ హాస్టల్లో సంబంధిత అధికారులను, హాస్టల్లో పనిచేసేటువంటి వారిని ఇప్పటికే కొంతమందిని మరి సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీదట విచారించి కలెక్టర్ గారు వెంటనే ఈ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో హాస్టల్లో మరి ఈ హాస్టల్లో ఈమె గర్భవతి కాదా, మరి ఈమె కడుపు ఎలా ఉంది, లేకపోతే ప్రతి ఒక్కటి విచారించాల్సిన బాధ్యత లేకపోతే అక్కడ వార్డెన్కు ఉంటుంది కదా. వాస్తవంగా మీరు గమనించండి, ఈ వార్డెన్కి పట్టించుకోకుండా 8 నెలలు 9 నెలలు గర్భవతి అయినప్పుడు ఏంటిది, what is what అని తెలియకుండా ఎలా ఉంటుంది. దీని మీదట ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి కలెక్టర్ గారు దీనికి బాధ్యులైనటువంటి వారి మీద మరి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ అట్రాసిటీ SC ST అత్యాచార నిరోధక కింద అట్రాసిటీని దీని మీద ఆల్టర్ చేసిన తర్వాత కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరి బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుంచి మాకు రావాల్సినటువంటి రిలీఫ్ ఫండ్ను మరి ప్రభుత్వ ఉద్యోగం వెంటనే ఈమెకి వచ్చేటట్లు చేసి కలెక్టర్ గారు ప్రభుత్వం తరపున రావాల్సినవన్నీ ఇప్పించి ఈమెకి అండగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎస్పీ గారు వెంటనే స్పందించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఏం జరిగిందంటే ఈ కొత్తపట్నం మండలానికి సంబంధించి మోటిమాల ప్రాంతంలో ఈ కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలకు సంబంధించిన హాస్టల్ ఉంటే ఇక్కడ కొత్తపట్నం ఎస్ఐ సాంబశివరావు ఉన్నాడు. ఈయనకు ఒకటి సామెత ఉంది. వాస్తవంగా పోలీస్ అధికారులు ఎందుకు నేను ఈ విధంగా మాట్లాడుతున్నానని కోపపడవద్దు, ఎందుకంటే ప్రశ్నించేటటువంటి హక్కు ఎవరికైనా ఉన్నది. నువ్వు పోలీసు అయినా లేదా ఎవరైనా సరే ప్రశ్నించడం మన బాధ్యత, మన హక్కు. ఈ కొత్తపట్నం ఎస్ఐ సాంబశివరావు ఉన్నాడు. ఇక్కడ సామెత ఉంది ఒకటి హరిశ్చంద్ర పద్యంలో, న్యాయాన్యాయాలు విచారించకుండా నిరపరాధిని అరపరాధిగా చేసి శిక్షించుట ఇలాంటి రాజులు ఉండినేమి మండినేమి అన్నట్టు. వాడు తప్పు చేసినా ఒప్పు చేసాడు అని విచారించకుండా నా డబ్బులు నాకు కావాలనేటటువంటి డబ్బులు లాక్కునేటటువంటి వ్యక్తి ఈ సాంబశివరావు కొత్తపట్నం ఎస్ఐ. చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఈ ఆధారాలు అన్నిటితోటి ఎస్పీ దగ్గరికి వెళ్ళి బయట పెడతాను. నేను ఎవరెవరి దగ్గర ఏ ఏ డబ్బులు తీసుకున్నారో, నేను పంపిన వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నాయి ఉన్నాయి. ఈ కేసు ఈయన చేయి జారిపోయింది. అలాగే 2 టౌన్ సిఐ జగదీష్, మరి ఈయన బాలినేని వీర విధేయుడు, ఈయన కూడా బాధపడుతున్నాడు. ఈ కేసు నాకు రావాల్సింది, ఇది పోక్సో చట్టం కింద కదా, వాస్తవంగా అట్రాసిటీ కానీ పోక్సో చట్టం కింద కేసు కానీ డిఎస్పీ స్థాయి అధికారులు విచారణలో ఉంటారు, డిఎస్పీకి వెళ్ళిపోయిందని ఈయన కూడా బాధపడుతున్నాడు. ఈయన కూడా ఒక ఏజెంట్ని పెట్టి ఐడి పార్టీ కానిస్టేబుల్, ఇటీవల ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రక్షాళన మొదలుపెట్టాడు గౌరవనీయులు ఎస్పీ గారు. ఈ ఐడి పార్టీ కానిస్టేబుల్ను వసూలుకి పెట్టి 2 టౌన్ సిఐ గారు ఏ విధంగా వసూలు చేస్తున్నాడో ఇక్కడ ఒక సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి విచారించి అతనికి సంబంధం లేదన్నప్పుడు వదిలేయాలి, ఇతనికి సంబంధం ఉంది డబ్బులు ఇస్తేనే వదిలిపెడతామని చెప్పి నేను వెళ్ళినా కూడా డబ్బులు తీసుకున్నాడు ఈ వసూలు రాజా. వసూలు చేసి సిఐ గారికి ఇచ్చాడు. ఇది కూడా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి వీరిద్దరు పాపం చాలా ఈ కేసు దక్కలేదని బాధపడుతున్నారు. అంతేకాకుండా 4 నెలల క్రితం కొత్తపట్నంలో మరి మర్డర్ కేసు అత్యాచారం చేసి నలుగురు ఐదుగురు కలిసి ఒక ఆమెను చంపిన కేసు కూడా పక్కన పెట్టడం జరిగింది. ఇది కూడా ఎస్పీ గారికి రేపు మళ్ళీ మొత్తం పూర్తి వివరాలతో ఎస్పీ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఈ కొత్తపట్నం ఎస్ఐ మరి 2 టౌన్ సిఐ గారి మీద మరి చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను. కాబట్టి వెంటనే ఈ యొక్క వెంకటలక్ష్మి ఎస్టీ గురుకుల పాఠశాలలో ప్రసవించినటువంటి ఈమె విషయంలో స్పందించిన ఎస్పీ గారికి మాల మహానాడు తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎస్టీ ఎరుకుల యానాది లంబాడి, ఎస్సీ మాల మాదిగ రెల్లిమాల, ఎవరికి ఎప్పుడు ఏది జరిగినా వాస్తవంగా నేను కాదు, ఖచ్చితంగా మాలవాడే భుజాన జెండా పెట్టుకొని ప్రశ్నిస్తాడు, రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాడు, న్యాయ పోరాటం చేస్తాడు. ఈ మాలవాడికి ఉన్నటువంటి గుణం ఇదేనని మీరందరూ తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను.